శ్రీ గురుభ్యో నమః. శివాలయంలో ప్రదక్షిణం అనేది ఎటువంటి పుణ్యాన్ని మనకు అందిస్తుందో తెలియజేయడానికి ఒక చిన్న కథ స్కాంద పురాణంలో ఉంది. మనకు ప్రభాస క్షేత్రంలో వైశ్వానరేశ్వర ఆలయం అని శివాలయం ఒకటి గలదు. ఆ ఆలయం ముందుగా ఒక రెండు చిలుకలు గూడు కట్టుకొని అక్కడ నివాసం ఉంటున్నవి. అవి అప్రయత్నముగా ప్రతిరోజు కూడా ఉదయం ప్రాతకాలం లోపల, అదేవిధంగా సాయంకాలం లోపల వాటికి తెలియదు అలా తిరుగుతుంటే అది ఏమిటి అని తెలియకుండా ఆ శివాలయం చుట్టూ, ఆ వైశ్వానరేశ్వర ఆలయం చుట్టూ చక్కగా ప్రదక్షిణము చేస్తున్నవి రెండూ కూడా కలిసి. వాటికి అవి ప్రదక్షిణం చేస్తున్నామన్న విషయం తెలియదు, వాటికి ఏమాత్రం జ్ఞానం లేదు. అలా చేసిన తర్వాత కొన్ని రోజులకు అవి ఆ చిలక జన్మ అనేది పూర్తయిన తర్వాత వచ్చే జన్మ లోపల అవే సాక్షాత్తు అగస్త్యుడు లోపాముద్ర, అగస్త్యుడు గొప్ప శివభక్తుడు, లోపాముద్ర అమ్మవారు సాక్షాత్తు లలిత అమ్మవారి ఆరాధన లోపల కనిపించే లలిత అమ్మవారిని ప్రసన్నం చేసుకున్నట్టుగా లోపాముద్ర మనకు కనిపిస్తుంది. కాబట్టి లోపాముద్ర అగస్త్యులు ఇద్దరూ కూడా ఆ చిలుకలుగా పుట్టిన వాళ్ళు, చిలుకలుగా స్వామికి ప్రదక్షిణం చేసిన వాళ్ళు వచ్చే తర్వాత జన్మ లోపల ఆ విధంగా లోపాముద్ర అగస్త్యులుగా జన్మించి ఆ తర్వాత ఋషులు కాబట్టి తమ జ్ఞానం చేత గత జన్మలో ఏం జరిగిందన్న విషయం వాళ్ళు గ్రహించగలుగుతారు. అలా గ్రహించి ఆ వైశ్వానరేశ్వర ఆలయంకు వెళ్ళి మళ్ళీ చక్కగా తమ గత జన్మ స్మృతులన్నీ కూడా గుర్తు చేసుకొని స్వామిని సేవించినట్టి ఘట్టం మనకి స్కాంద పురాణంలో కనిపిస్తుంది. కాబట్టి శివాలయంలో చేసే ప్రదక్షిణం ఏదైతే ఉందో ఆ ప్రదక్షిణం అనేది కోటి రెట్ల ఫలితం కలిగిస్తుందని ప్రత్యేకంగా ఈ శివరాత్రి సమయం లోపల చేసే ప్రదక్షిణం ప్రణవస్వరూప జపంతో సమానము అని చెప్పేసి మనకు స్కాంద పురాణంలో చెప్పబడుతుంది. కాబట్టి వీలైనన్ని ప్రదక్షిణాలు 108, 1000 లేదంటే 11, మీకు ఎన్ని ప్రదక్షిణాలు వీలైతే అన్ని ప్రదక్షిణాలు శివాలయం చుట్టూ చేసి స్వామి అనుగ్రహాన్ని పొందండి. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ్.